నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
మొబైల్ ఫోన్ల రికవరీ చేసి బాధితులకు అప్పగించిన రావులపాలెం town C I Shekhar Babu. Doctor B R Ambedkar Konaseema జిల్లా రావులపాలెం టౌన్ సర్కిల్ పరిధిలో ఇటీవల కాలంలో పలువురు పోగొట్టుకున్న ఖరీదైన మొబైల్ ఫోన్లను అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పోలీసులు రికవరీ చేశారు. రావులపాలెం పోలీస్ స్టేషన్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టౌన్ సీఐ ఎం శేఖర్బాబు ఏడు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా సీఐ శేఖర్బాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కృష్ణారావు, కొత్తపేట డీఎస్పీ మురళీమోహన్ ఆధ్వర్యంలో చాట్ బోర్డు ద్వారా అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఈ మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని చెప్పారు. ప్రయాణాల్లో బయటకు వచ్చినప్పుడు మొబైల్ ఫోన్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్న వారు పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. రికవరీ చేయడంలో కృషి చేసిన పోలీసు సిబ్బంది త్రిమూర్తులు, శ్రీను నాయుళ్లను సీఐ అభినందించారు. తమ మొబైల్ ఫోన్లను రికవరీ చేసి ఇచ్చిన పోలీసులకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లా ఎస్పీ గారి యొక్క ప్రత్యేకమైన శ్రద్ధతోటి కొత్తపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారైన మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో గత కొంతకాలంగా రావులపాలెం పరిసర ప్రాంతాల్లో విలువైన సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారికి సంబంధించిన సెల్ ఫోన్లను లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆ సెల్ ఫోన్ పోగొట్టుకుని వేరే వాళ్ళకి దొరికి తద్వారా వాళ్ళు యూజ్ చేసుకున్న వాటిని సుమారు మూడు లక్షల రూపాయలు విలువ గల ఏడు సెల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న బాధితులకు ఈరోజు అందజే అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీ సెల్ ఫోన్లు ఎవరన్నా పోగొట్టుకున్నప్పుడు వాటిని వెంటనే పోలీస్ స్టేషన్లో సమాచారం అందించిన వెంటనే దానిని ఒక ప్రత్యేకమైన టెక్నాలజీ ద్వారా ఆ సెల్ ఫోన్ రికవరీ చేయడం జరుగుతుంది. ఇకపై ఆ ఫోన్లను పోగొట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఇక మిగిలిపోయి ఉంటే కనుక స్టేషన్లో నన్ను కానీ ఎస్ఐ గారిని కానీ సంప్రదించవలసిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రయాణాల్లో ముఖ్యంగా రద్దీ గల ప్రాంతాల్లో మీ విలువైన సెల్ ఫోన్లను, వస్తువులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను. Thank you.